నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్తే మేడం. నమస్తే.
ఆ, సార్ ఎలా ఉన్నారు?
ఎస్ మ్యామ్, బాగున్నా మేడం. బాగున్నారా మీరు?
బాగున్నాను సార్.
ఎస్
అయితే ఆ, ముందుగా మనం క్వశ్చన్లోకి వెళ్ళే ముందు జన్మకుండలి అనేసి ఆఫర్ పెట్టారు కదా సార్ అది, so దాని గురించి మా ప్రేక్షకులకు ఒకసారి తెలియజేయరా?
yes yes ఎస్ మేడం, ఇది కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్పెషల్గా ఇస్తున్న ఆఫర్.
ఉమ్, అవును.
గత టూ మంత్స్ నుంచి నడుస్తుంది, కానీ సూపర్బ్ రెస్పాన్స్ అనమాట.
ఓకే.
చాలామంది ఉపయోగించుకుంటారు. జస్ట్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలలో మనం ఒక ఐదు డీకోడింగ్స్ ఇస్తాం వాళ్ళకి.
ఉమ్, ఓకే.
దాంట్లో ఒక్కొక్కటి ఎలా ఉందనేది, సో వీళ్ళ నేమ్ ఎలా ఉన్నది, తర్వాత వీళ్ళ యొక్క మొబైల్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, వీళ్ళ బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, వీళ్ళ వెహికల్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, తర్వాత వీళ్ళ యొక్క మ్యారేజ్ డేట్ ఎలా ఉంది.
ఉమ్, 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 ఓకే.
ఇవి పర్ఫెక్ట్గా అంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్నాయా లేవా వాటిని డీకోడ్ చేసి వాళ్ళకి రిపోర్ట్ ఏమైనా జరుగుతుంది.
ఉమ్,
సో చాలామంది ఉపయోగించుకుంటారు, చాలా రష్గా ఉన్నది.
ఓకే. ఉమ్.
సో అందరు ఉపయోగించుకోవచ్చు.
సార్ ఇప్పుడు ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉండొచ్చు సార్ ఇంకా?
సో ఇది కంటిన్యూ ఇద్దామని అనుకుంటున్నాం మామూలుగా.
ఆ,
అంటే ఈ ఇయర్ మనకి జనవరి నుంచే స్టార్ట్ అయింది, ఇది మార్చి కదా, ఇంకొక టూ మంత్స్ అట్లా మనం ఎక్స్టెండ్ చేసి తర్వాత దీన్ని క్లోజ్ చేస్తాం.
ఉమ్, ఓకే. ఓకే.
అంటే ఇది ఇయర్ వైజ్ ఇచ్చేదేమి కాదు, అంటే ఇది ఈ ఇయర్ వరకే అన్నట్టు కాదు.
ఉమ్, ఉమ్,
ఓవరాల్గా వాళ్ళకి అసలు వాళ్ళు వాడుతున్న mobile numbers, bank account numbers, vehicle numbers, తర్వాత వాళ్ళ నేమ్ ప్లస్ వాళ్ళ మ్యారేజ్ డేట్ అది ఎలా ఉంది అనేది డీకోడింగ్.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇది ఎప్పటికైనా పనిచేస్తుంది.
ఉమ్,
అంటే ఓన్లీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఇచ్చిన ఆఫర్ కాదు ఇది, <laughs> ఇది ఎప్పటికైనా పనికి వచ్చేది అనమాట.
ఉమ్,
ఒకసారి వాళ్ళు తెలుసుకున్నారంటే వాళ్ళకి ఏం జరుగుతుందంటే, మొబైల్ నెంబర్ బాగలేదు, మొబైల్ నెంబర్ మార్చుకోవచ్చు. సో నేమ్ లేదైనా డిఫెక్ట్ ఉంది, చేంజ్ చేసుకోవచ్చు, కరెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే. ఉమ్,
తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ సరిగా లేవు, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకోవచ్చు.
ఉమ్,
సో తర్వాత వీళ్ళ వెహికల్ నెంబర్ సరిగా లేదు, దానికి ఏదైనా రెమెడీ వాడచ్చు. పాత వెహికల్ అయితే ఎక్స్చేంజ్ చేసుకొని కొత్త వెహికల్ కొనుక్కొని lucky mobile lucky vehicle number తీసేసుకోవచ్చు.
ఓకే.
ఇక మ్యారేజ్ డికోడింగ్లో మనకి ఎక్కడ ప్రాబ్లం అవుతుంది తీసుకుంటే దానికి కూడా రెమెడీ ఉంది కాబట్టి ఉపయోగించుకోవచ్చు.
ఉమ్,
వండర్ఫుల్, చాలామంది బాగా అంటే మొబైల్ నెంబర్స్ బాగా తీసుకుంటా ఉన్నారు.
ఓకే.
వండర్ఫుల్.
ఫైవ్ డీకోడింగ్స్ అయితే ఇస్తారు దీంట్లో.
పై డికోడింగ్ ఖచ్చితంగా ఇచ్చేస్తాను.
ఓకే.
ఒక్కరోజు మీకు రష్ బాగుంది కొద్దిగా, అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి ఏ లేకపోవచ్చు, కానీ ఎవరికైనా ఆతృత ఉంటుంది వెంటనే తెలుసుకుంటే బావచ్చు అని.
అవును.
కానీ కొంచెం అట్లా అవుతుంటుంది, కానీ పర్ఫెక్ట్ ఇవ్వటం మాత్రం హండ్రెడ్ పర్సెంట్. చాలామంది తీసుకున్నారు, హ్యాపీగా ఉన్నారు.
Okay.
We are giving it right now.
ఆ, సార్ ఇంకొకటి మనం క్లాసెస్ కూడా రన్ చేస్తున్నారు కదా, సో ఆ classes batches ఎలా స్టార్ట్ అవుతున్నాయి, ఎప్పుడు అవుతున్నాయి, ఏంటి దాని గురించి?
Yes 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 ఇది ఎవ్రీ మంత్ రెగ్యులర్ ప్రాసెస్లో జరుగుతూనే ఉంటాయి మేడం క్లాసెస్ అనేవి.
ఉమ్, ఉమ్,
నాకు జూమ్లో కూడా ఆన్లైన్ క్లాసెస్ కూడా రన్ అవుతూ ఉంటాయి.
ఓకే.
సో దాంట్లో భాగంగా మనం కిరణ్ టీవీ ద్వారా అనౌన్స్ చేసింది అన్ని క్లాసు క్లాసెస్ని క్లబ్ చేసి ఒకటే సర్టిఫికేట్ థర్టీ డేస్ కోర్స్ ఒకటే అనౌన్స్ చేసాం twenty four thousand nine hundred ninety నైన్కి.
ఉమ్, ఆ, ఓకే.
సో అది అందరూ ఉపయోగించుకోవచ్చు.
ఉమ్,
ఇది మనం నేర్చుకున్న తర్వాత ఫర్ మంత్ వన్ ల్యాక్ నుంచి one and half lakh rupees సంపాదించుకునే అవకాశం, ప్లాట్ఫామ్ అదంతా రెడీగా ఉన్నది.
ఉమ్,
సో మీరే లేటు, తొందరగా వచ్చేస్తే నేర్చుకొని గెయినింగ్ స్టార్ట్ చేసేసుకోవచ్చు.
ఓకే, ఎవరు తొందరగా వస్తే వాళ్ళకి.
ఎస్ మ్యామ్, ఎవరు వస్తే ఇంకా మహిళలకైతే చాలా ఆఫర్ ఇచ్చాము, ఇంకా వాళ్ళకి స్పెషల్ ఆఫర్ కూడా ఉంది.
<laughs> ఓకే.
ఎవరిని ఉంటే దాన్ని ఉపయోగించుకోవచ్చు, ముందుకు దూసుకెళ్ళొచ్చు.
సో ఎవరైనా కావాలి అనుకుంటే మన నంబర్స్కి కాంటాక్ట్ అయితే మనం.
కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు. డైరెక్ట్గా నేనే మాట్లాడతాను, మీకు అన్ని వివరాలు క్లియర్గా చేయడం అనేది జరుగుతుంది.
Okay sir.
Yes ma'am,
అయితే ఇప్పుడు క్వశ్చన్లోకి వస్తే మనీ అట్రాక్షన్ కోసం ఎవరికైనా కావాల్సింది ఏంటి?
yes yes
<laughs> మనీ. అంటే మనం ఏం చేసినా మనీ కోసం, మనీ కానీ రిలేషన్ కానీ ఈ రెండింటి కోసమే ఉంటుంది. సో మనీ అట్రాక్షన్ కోసం మనం న్యూమరాలజీ పరంగా ఎట్లాంటిదైనా మనం రెమెడీ ఫాలో అవ్వచ్చా? ఆ రెమెడీ గురించి కిరణ్ టీవీ ప్రేక్షకులకి తెలియజేయరా?
ఎస్ మేడం. ఇప్పుడు రెమెడీ అంటే ఎప్పుడైనా సో మనకి న్యూమరాలజికల్ పరంగానే తీసుకుంటాం మనం, numerologist కాబట్టి. దీంట్లో మనకు ఒక లైన్ ఉంటుంది, దీన్నే మనం గోల్డెన్ లైన్ అంటారు, అది రాజ్యయోగ రేఖ అంటారు దాన్ని.
ఓకే.
వాస్తవంగా అంటే మన జన్మకుండల రిపోర్ట్ వేసుకున్నప్పుడు మేము వేసిస్తాం క్లియర్గా, దాంట్లో ఉందా లేదా అని కూడా చెప్తాం.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఇది చాలామందికి ఉండదు. అందుకనే దాదాపు ఎక్కువ మంది స్ట్రగుల్ కావటానికి కారణం ఏంటంటే ఈ లైన్ చాలామందికి మిస్ అవుతుంది. అంటే యాక్చువల్గా మన బర్త్డే దాంట్లో వచ్చే రే హారోస్కోప్లో ఎనిమిది బలరేఖలు ఉంటాయి.
ఓకే.
ఎనిమిది బలరేఖలలో అతి ముఖ్యమైన బలరేఖలు వచ్చి రెండు ఉంటాయి. అది ఒకటి వచ్చేమో డబ్బులకు సంబంధించింది, ఇంకోటేమో ప్రాపర్టీకి సంబంధించింది.
ఓకే.
ఈ డబ్బులకు సంబంధించిన దాంట్లో ఎవరి లైఫ్ జన్మకుండలి రిపోర్ట్లోనైతే ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది అవైలబుల్ ఉందో అక్కడ వాళ్ళకి డబ్బులకు సంబంధించిన ఎలాంటి ప్రాబ్లం రాదు, చాలా పర్ఫెక్ట్గా ఉంటారు.
ఓకే.
అందరికి డబ్బులకు సంబంధించింది అసలు ప్రాబ్లమే ఉండదు. ఇక క్యాష్ ఫ్లో ఉంటుంది వాళ్ళ దగ్గర, అన్నీ ఉంటాయి దాదాపు.
ఓకే.
కొంతమందికి స్థిరాస్తులు ఉండకపోవచ్చు ఫోర్ ఫైవ్ సిక్స్ ఉన్న వాళ్ళకి, కానీ డబ్బులు మాత్రం వీళ్ళ దగ్గర బాగా ఫ్లో అవుతూ ఉంటాయి, బ్యాంక్ బ్యాలెన్స్ బాగుంటుంది, అవసరానికి ఎక్కడి నుంచో దగ్గర నుంచి డబ్బులు వీళ్ళకి అందుతూ ఉంటాయి, చాలా హ్యాపీగా ఉంటారు.
ఉంటాయి.
ఎక్కడైతే ఈ నెంబర్స్ మిస్ అవుతాయో వీళ్ళకి ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది, హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్. మనం కావాలంటే లక్షల కేసులు తీసుకొని మనం దాన్ని రీసెర్చ్ చేసినా మీకు క్లియర్గా అర్థమైపోతుంది.
ఓకే.
ఎవరి జన్మకుండలి రిపోర్ట్లోనైతే మీకు ఫోర్ ఫైవ్ సిక్స్ లేదో they will struggle for the money.
Okay.
So దానికి ఏం చేస్తామంటే దీనికి రకరకాల రెమెడీస్ మనం ప్లాన్ చేసాం. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ప్రియారిటీ ఎలా ఇచ్చినా డబ్బుల్ని, అంటే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలనే ఉద్దేశంతో డబ్బుల్ని డబ్బులతోనే అట్రాక్షన్ చేయాలనే కోణంలో ఫోర్ ఫైవ్ సిక్స్ నోట్ ఒకటి మీరు క్యారీ చేయండి అని చెప్పాం చాలామందికి.
ఓకే.
సో ఇది బాగా ఉపయోగించుకున్నారు చాలామంది. సో మన దగ్గర కూడా చాలా నోట్లు ఉంటాయి, మన పర్సులో కూడా మనకి ఇట్లా. అంటే మీరు ఏం చేస్తారంటే మీ దగ్గర ఏదైతే పర్సు మనీ పర్స్ ఉంటుందో దాంట్లో మీరు ఫోర్ ఫైవ్ సిక్స్ నోట్స్ అని ఇట్లా మీకు ఆఖరిలో కానీ లేదా ముందు కానీ ఫోర్ ఫైవ్ సిక్స్ అనే అదే ఇదే మనకు అక్కడ మిస్ అయ్యేది.
ఆ సిరీస్లో ఏదో ఒక చోట రావాలి. ఓకే.
Those Numbers are missing in your life horoscope, అది మీరు క్యారీ చేసుకున్నారు, మీ పక్కన పెట్టుకున్నారనుకోండి, మీకు ఒక సైకాలజికల్ ఫీలింగ్, అది ఏదైతే మిస్ అయిందో నా దగ్గర ఉంది అనే ఒక ఫీలింగ్ వస్తుంది కదా.
హ్మ్. ఓకే. <chuckles> అవును.
సో దానికోసం అది ఒక రెమెడీ చెప్పాం మనం వాస్తవంగా.
ఓకే.
They are so many people are following that.
హ్మ్.
తర్వాత ఒకటి అఫర్మేషన్, మనీకి సంబంధించింది.
అవును. మనీ అఫర్మేషన్స్.
సో ఆ మనీ అఫర్మేషన్స్ ఒక కనీసం ఒక పది పదిహేను మీకు ఎలా కావాలి ఏందనేది రాసుకొని వాటిని డైలీ మీరు మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటే మీకు అది కూడా సపోర్ట్ అవుతుందని చెప్పాం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఎప్పుడైతే ఇది పాటిస్తున్న తర్వాత, ఇదే కాదు మీ జన్మకుండల రిపోర్ట్లో ఏ ఏ నెంబర్ మిస్ అయినాయో అది మీకు తెలుసుకోవడం ఈజీ.
హ్మ్. హ్మ్.
మనం చాలాసార్లు చెప్పాము, మీరు నైన్ బాక్సెస్ కనుక మీరు రాసేసుకొని నోట్బుక్ మీద మీ డేట్ ఆఫ్ బర్త్ వేసుకొని దాంట్లో ఏ ఏ నెంబర్లు ఉన్నాయో ఆ నెంబర్ల బాక్సులు నా వీడియోలో చాలా ఉన్నాయి, మీ డిస్క్రిప్షన్లో చాలా ఉంటాయి, నా పర్సనల్ యూట్యూబ్లో ఉంటాయి, కిరణ్ టీవీలో కూడా చాలాసార్లు చెప్పాము మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది వేసుకున్నప్పుడు మీకు ఏ నెంబర్ మిస్ అయిందో ఆ నెంబర్ మిస్ అయిన దాన్ని రీప్లేస్ ఎలా చేయాలనేది కూడా చెప్పాము.
ఓకే. హ్మ్.
సో అది మీకు అర్థం కాకపోతే మళ్ళీ కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు. So money is very very important madam. Money అంటే it is a vibration.
అవును.
Money అనేది ఒక శక్తి, శక్తి అనుకోవచ్చు మనకి.
హ్మ్.
ఏ పనులు జరగాలన్నా కూడా, అన్ని పనులు జరగాలన్నా మనీ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్ అన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఈ కలియుగం మొత్తం డబ్బుల మీద ఆధారపడే రన్ అవుతుంది కాబట్టి ఇది మనం ఒక్కటి కరెక్ట్ చేసుకుంటే మన లైఫ్లో ఆటోమేటిక్గా మిగతా అన్నీ కరెక్షన్ అయిపోతూ ఉంటాయి, దానికి అదే కరెక్షన్ అయిపోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ లైన్ వెరీ ఇంపార్టెంట్. ఏదైతే మనకి రాజయోగ రేఖ వన్ అంటారు దీన్ని, దీన్ని గోల్డెన్ లైన్.
హ్మ్.
తర్వాత ఇక మనీ రిలేటెడ్ ఏది సంబంధించినా కూడా మీకు ఫోర్ బై సిక్స్ ఉండాలంటాం మనం.
ఓకే.
సో దాన్ని మేము రీప్లేస్ ఎలా చేసుకోవాలనేది మీరు తెలుసుకోవచ్చు. అది ఒక్కసారి మీరు యాక్టివేట్ చేసుకున్నారంటే, అంటే ఇప్పుడు మనం సిమ్ కార్డు కొనుక్కుంటాం, మొబైల్లో వేస్తాం, దాన్ని యాక్టివేట్ చేయకపోతే కాల్స్ రావు, మెసేజ్ చేయలేము, వాట్సాప్ రాదు.
హ్మ్. అవును. అవును.
ఆ activation is very important.
Okay.
మనకున్నా కూడా దాన్ని యాక్టివేషన్ చేయాలి.
అది మనల్ని అప్రోచ్ అయితే వాళ్ళకి ఏది మిస్ అవుతుంది అనేది మనం చెప్తాం కాబట్టి.
ఎస్, మనం దాన్ని ఈజీగా దాన్ని ఎలా మనం ఆపరేట్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మనం ఫోర్ ఫైవ్ సిక్స్ నోట్ ఒకటి చెప్పాము, అది వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉందా లేదా, ఇవాళ రేపు డబ్బులు అనేది అసలు ఎవరు సృష్టించలేదు, దొరకట్లే వాళ్ళకి.
హ్మ్. అవును.
అన్ని ఫోన్పే, గూగుల్ పే, పేటిఎంలు వెళ్ళిపోతూ ఉన్నాయి.
హ్మ్.
సో వీళ్ళు ఎత్తుకోవాలంటే మళ్ళీ ఎక్కడో ఏటీఎం డ్రాలో చేసుకోవటము, ఎక్కడో ట్రాన్సాక్షన్ చేస్తున్నప్పుడు వాళ్ళు అనుకుంటే వస్తుంది. అది పెద్ద ముచ్చటేం కాదు, అనుకోవాలి మనసులో, కోరుకుంటే వస్తుంది.
ఓకే. హ్మ్.
That is the power of the manifestation.
okay.
మీరు అనుకుంటే మనసులో వచ్చేస్తుంది, దాన్ని మీరు మంచిగా పెట్టుకున్నారంటే సరిపోద్ది.
హ్మ్.
సో అది దొరకట్లేదు, అది దొరకకపోతే ఇంకెక్కడెక్కడ యాక్టివేట్ చేసుకోవాలి మనం, ఎక్కడెక్కడ దాన్ని మనం యూజ్ చేసుకోవచ్చు, అది మనం తెలుసుకున్నామంటే పర్ఫెక్ట్గా దూసుకుపోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
హ్మ్. ఓకే.
అప్పటి నుంచి మనకు మనీ ఫ్లో అనేది, ఇప్పుడు నాకు కూడా నా జన్మకుండల రిపోర్ట్ వేస్తే కూడా నాకు ఐదో నెంబర్ లేదు, నాలుగు ఉంది, ఆరు ఉంది, ఐదో నెంబర్ లేదు.
హ్మ్. ఓకే.
ఒక్క నెంబర్ మిస్ అయినా కూడా ఆ లైన్ యాక్టివేషన్ ఆగిపోద్ది.
హుహుహు.
ఇప్పుడు మనం కేవైసీ ఇస్తాం మొబైల్ నెంబర్ తీసుకున్నప్పుడు, ఫోటో సరిగా రాకపోయినా యాక్టివేట్ కాదు, ఆధార్ కార్డులో ఏదైనా మిస్టేక్ ఉన్నా యాక్టివేట్ కాదు.
అవును. హ్మ్. అవును.
సో మనం ఏదైతే కేవైసీ ఇస్తామో ఆ కేవైసీలో మిస్ అయింది మనకు ఆరోస్కోప్లో. నాకు నాలుగో నెంబర్ ఉంది, ఐదో ఆరో నెంబర్ ఉంది, ఐదో నెంబర్ మిస్ అయింది.
ఓకే.
ఇది ఎనభై శాతం మందికి మిస్ అయింది దాదాపు అందరికీ. సో నాకు మిస్ అయింది, ఎలా చేసుకోవాలి అనేదాన్ని నేను తెలుసుకున్నాను, నా గురుగారి ద్వారా, సిస్టమ్ ద్వారా తెలుసుకున్నాను. ఆటోమేటిక్గా యాక్టివేట్ చేశాను, అయిపోయింది.
ఓకే.
సో నాకు ఇప్పుడు దానికి సంబంధించిన ప్రాబ్లం ఏం లేదు, ఫ్లో ఉంది, చాలా అద్భుతంగా ఉంది. So
Okay, four five six number note మన దగ్గర పెట్టుకుంటే కొంచెం మనీ ఫ్లో అనేది బాగా జరుగుతుంది.
ఎస్, ఆటోమేటిక్గా అవుతుంది. మనసులో కూడా మీరు అది ఆ దృఢంగా దాన్ని సంకల్పించాలి, అయిపోతూ అయిపోతుంది, నాకు నోటు ఉంది కాబట్టి అయిపోతుంది, సైకలాజికల్ ఒక ఫీలింగ్ పెట్టుకోవాలి. తర్వాత ఇంకా కొన్ని రహస్యాలు ఉంటాయి. సో అవి మీరు తెలుసుకుంటే ఆటోమేటిక్గా మీకు మనీకి సంబంధించిన యాక్టివేట్ అయిపోతుంది, ఎలాంటి Problem లేదు.
Okay sir, thank you sir.
Okay madam, thank you, thank you.
Okay sir, thank you so much. చూసారు కదా, సార్ని కలవాలి, సార్తో మీకు పర్సనల్గా నంబర్స్ కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ చెక్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.